దాడి చేసిన వారిని వెంటనే, సంజయ్ అన్నపై దాడి చేసిన వారిని వెంటనే, సంజయ్ అన్నపై దాడి చేసిన వారిని రాజ్యం ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం? ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెల్లారా, ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెల్లారా. బండి సంజయ్ పై అరెస్ట్ చేసిన వెంటనే
భారత్ మాతా కీ జై, జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. బండి సంజయ్ గారి పైన దాడి చేసిన వ్యక్తులను వెంటనే
బీజేపీ
ఖబర్దార్ ఎంఐఎం పార్టీ కార్యకర్తలారా, ఖబర్దార్ దేశ ద్రోహులారా,
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం? ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెల్లారా, ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెల్లారా. బండి సంజయ్ గారు దాడి చేసిన వారిని వెంటనే, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం? ఖబర్దార్ టిఆర్ఎస్ గుండెల్లారా.
జై జై మాతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ.
ముదుగంటి రవీందర్ రెడ్డి అన్న నాయకత్వం, బీజేపీతో చెలగాటమా?
ఈరోజు డిసెంబర్ ఒకటి నాడు జిహెచ్ఎంసి ఎన్నికల్లో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షులైన బండి సంజయ్ గారు హైదరాబాద్లో ఉండడం జరిగింది. వారు మా బీజేపీ కార్యకర్తల్ని కలుసుకుంటూ వాళ్లకు ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో నిన్న నక్లెస్ రోడ్లో వెళ్తుంటే అక్కడి టీఆర్ఎస్ ఎంఐఎం గుండాలు కొంతమంది, ఒక టీఆర్ఎస్ మాజీ కౌన్సిలరు విజయరెడ్డి అనేట ఆమె ఆధ్వర్యంలో ఆయన పైన ఆయన బండిని ఆపి ఆయన బండిని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిందంతా మీడియా వాళ్ళు రికార్డ్ చేసిర్రు, అందరూ చూస్తుండగానే దాడి జరిగింది. ఆ దాడిని వారిది వారే చేయించుకున్నారని, ఈ వే ఉద్దేశపూర్వకంగా మత విద్వేషాలను రెచ్చగొట్టాలని, ఏదో విధంగా ఒక వాతావరణాన్ని సృష్టించాలని సంజయ్ గారు చేసిరంటానికి అని అంటున్నారు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు. అది ఎంతవరకు కరెక్ట్? విజయారెడ్డి ఏమైనా బీజేపీలో చేరిందా? విజయారెడ్డి వాళ్ళ కార్యకర్త కాదా? వాళ్ళు ఫోకస్ అయ్యి ఏదో ఒక విధంగా మా సంజయ్ అన్న గారి మీద హత్య ప్రయత్నానికి ప్రయత్నించారు. వాళ్ళ వాళ్లకు ఈరోజు ఈ గుండాగిరి చేసి ఇది చేసి డబ్బులు వంచి మద్యం పంచి వారు ఎలక్షన్లలో గెలవాలనుకుని ఇంత దూరం ఇంత అగత్యానికి పాల్పడితే చూసుకుంటా ఊకోము. ఏదో ఒకరోజు ఈ టీఆర్ఎస్ పార్టీకి కానీ ఆ ఎంఐఎం పార్టీ గూండాలకు కానీ టీఆర్ఎస్ గూండాలకు కానీ బుద్ధి చెప్పక మనం మా సంజయ్ అన్న జోలికి వస్తే బరోబ్బర్ మీ అంతు చూస్తాం, ఖబర్దార్ అని ఈ ఈరోజు హెచ్చరించడం జరుగుతుంది.
నిన్న రాత్రి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యుడైన మా బండి సంజయ్ మీద అమానుషంగా టీఆర్ఎస్ గుండాలు, ఎంఐఎం గుండాలు దాడి చేయడం జరిగింది. దీనిని మేము జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులందరూ కలిసి ఈరోజు నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. ఒక పార్లమెంట్ సభ్యునికే హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర రాజధానిలో భద్రత లేకుంటే మరి సామాన్య మానవుని పరిస్థితి ఏంది? ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో పాల్గొనే ప్రతి వ్యక్తి కూడా ఈరోజు బీజేపీకి ఓటేసే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి అక్కడ రామరాజ్యం వస్తుంది. నిన్న జరిగిన సంఘటనలో బండి సంజయ్ గారు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ, మేము కనుక బీజేపీ కార్యకర్తలు కనుక తిరగబడితే ఈ టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎంఐఎం కార్యకర్తలు కానీ ఎక్కడ ఉండాలో తెలుసుకోవాలి. నిన్న జరిగిన సంఘటన రాష్ట్రం మొత్తం మీద భాజపా కార్యకర్తలందరూ కలిసి రేపటి నుంచి ఎదుర్కో ఎదుర్కోబోతున్నారు. ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుని వాళ్ళే. బీజేపీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఈ దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన దీక్ష చేయడం జరుగుతుంది.